అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో మీకు శుభములు చెప్పుకుంటూ మీ కొరకు నిరంతరంగా మరి ప్రార్థన చేస్తున్నాం. మీరు మా కొరకు, మేము మీ కొరకు ప్రార్థన చేయాలి. అది దేవుడు మన కొరకు ఉంచిన ఒక నియమము, మరి ఆత్మీయమైన భారంగా ఉంటుంది. మరి ఈరోజు వాక్యం క్యాలెండర్ భాగంలో మనం చూసినట్లయితే ద్వితీయోపదేశకాండము 31వ అధ్యాయం 23వ వచనంలో ఆ క్యాలెండర్ భాగంలో ఈ రీతి ఉంటుంది: నీవు నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము అని మరి ప్రభువారు యోషువా గారికి చెప్తున్న మాట మనకిక్కడికి జ్ఞాపకం వస్తుంది. దేని కొరకు మరి ప్రభువైన దేవుడు యోషువా గారికి నిబ్బరముగా ఉండి ధైర్యంగా ఉంటుమంటున్నాడు? ఇక్కడ మనం చూస్తే ఇప్పుడు ఐగుప్తు నుండి నడిపించిన నాయకుడు మోషే గారు ఇంకా దేవుని దగ్గర వెళ్ళిపోతున్నారు. ఇజ్రాయెల్ ప్రజల్ని కానానికి నడిపించడానికి ఒక నాయకుడు కావాలి. అక్కడ అదే అధ్యాయంలో మనం 14, 15 వచనం చూసినట్లయితే మరి ప్రభువారు మరి మోషే సన్నిధిన మరి యోషువా గారికి నాయకుడిగా నియమింపబడుతున్నారు. మరి 16వ వచనం నుండి 22వ వచనం వరకు మనం చూసినట్లయితే ఇస్రాయేల్ ప్రజలు ఎట్లా దేవునికి అవిధేయులై దేవుడిచ్చిన ఆశీర్వాదాలు, మంచితనాన్ని అనుభవించి ఏ రీతిగా తమ తాము తమ జీవితం పాడు చేసుకొని దేవునికి అవమానకరంగా జీవిస్తారో అనేది కూడా ప్రభు చెప్తున్నాడు. మళ్ళీ దేవుడు వాళ్ళని తన వైపు తిప్పుకుంటున్నాను అని చెప్తున్నారు. మళ్ళీ కనాను దేశం, పాలు తేనె ప్రవహించే కనాను దేశానికి నేను మళ్ళీ వారిని నడిపిస్తాను. మళ్ళీ వారు అక్కడున్న సమృద్ధిని వాళ్ళు అనుభవించి నన్ను తిరస్కరిస్తారు. అన్య దేవతలను వారు పూజిస్తారు. మళ్ళీ వారిని నేను శిక్షిస్తాను, మళ్ళీ నా వైపు తిప్పుకుంటాను అని దేవుడు చెప్పుకుంటూ అక్కడ 23వ వచనంలో మరి యెహోషువ గారికి ఈ మాట చెప్తున్నారు. అంటే ప్రజలు ఒకవైపు ఆ రీతిగా ఉంటుంది, ఇంతవరకు నడిపిన తన ప్రియమైన నాయకుడు ఇప్పుడు యోషువతో పాటు లేడు. ఇస్రాయేల్ ప్రజల పరిస్థితి అట్లుంది. ఇప్పుడు ఏం చేయాలా? ఆయన అందుకే ధైర్యం లేదు, ఆయనకు కలవరం ఉంది. అందుకే మనం యోషువా గ్రంథము మొదటి అధ్యాయం 6వ వచనం కానీ 9వ వచనం కానీ చూసినప్పటికీ కూడా దేవుడు అక్కడ కూడా ఆయనను ధైర్యపరుస్తున్నారు, బలపరుస్తున్నారు. ఒక ఉద్దేశము ఏంటంటే నాయకుడు ఎప్పుడూ ధైర్యంగా ఉండాలి. నాయకుడు అంటే దేశ నాయకులు కాదు, దేశ నాయకులు కూడా ధైర్యంగా ఉండవలసింది వస్తుంది. ప్రత్యేకంగా ఒక వ్యక్తి తన కుటుంబానికి నాయకుడిగా ఉంటాడు. ఒక వ్యక్తి సంఘంలో చేర్చబడినప్పుడు ఒక బాధ్యత ఇచ్చి, ఒక బాధ్యత, ఆత్మీయమైన బాధ్యత ఆయనకు ఉంటుంది. ఒక వ్యక్తి, రక్షణ పొందిన వ్యక్తికి లోకంలో కూడా ఒక బాధ్యత ఉంటుంది, ఆత్మీయ ఒక పనిలో కూడా ఒక బాధ్యత ఉంటుంది. అలాంటి సమయంలో అనేకమైన బాధ్యతలు ఒక నాయకుని వలె చేయవలసింది వస్తుంది. ప్రత్యేకంగా నీ కుటుంబానికి వస్తే, నీ పని దగ్గర వస్తే, సంఘ పరిచర్య సేవలు వస్తే నీకు ఒక బాధ్యత అనేది ఉంటుంది. ఆ సమయంలో మనం బయట పరిస్థితి, లోపల పరిస్థితి, అనేకమైన కలవరాలు, కష్టాలు, సమస్యలు, ఫైనాన్స్ ప్రాబ్లం ఉండొచ్చు, ఐక్యత ఒక ప్రాబ్లం ఉండొచ్చు, వేరే అనేకమైన నానా రీతిలో మనం మన జీవితంలో ఏమంటే ఈ ఒక మమ్మల్ని అధైర్యపరిచే ఒక పరిస్థితులు వస్తాయి. అది నీ అనారోగ్యమై ఉండొచ్చు, అది నీ జాబు లేక నీవు చేస్తున్న ప్రైవేట్ పని ఏదైనా అవ్వచ్చు. కొందరికి అన్నీ ఉన్నా ఒక్కోసారి జాబ్ ఉండదు, సరైన సవలతులు ఉండవు, అవసరతలు ఉండవు, అవసరతలు తీర్చబడవు. ఆత్మీయం కానీ భౌతిక కానీ కుటుంబంలో అనేక పరిస్థితులు ఉంటాయి. వీటన్నిటిలో కూడా <clears throat> ఒక కారణం, ఒక మెయిన్, ఒక చాలా ఇంపార్టెంట్ విషయం ఏమంటే, ఇలాంటి పరిస్థితిలో దేవుడు నిన్ను ఎంత ధైర్యపరుస్తున్నాడు, ఎంత ఆదరిస్తున్నాడు. తన వాగ్దానంతో, తన సన్నిధితో, తన మెల్లని స్వరంతో నీ కష్టాలు, నష్టాలు, సమస్యలు అన్నిట్లో దేవుడు నిన్ను ఆదరిస్తున్నాడు, బలపరుస్తున్నాడు, ధైర్యపరుస్తున్నాడు. నీవు ఒక బాధ్యత కలిగి ముందుకు పోవాలని దేవుడు ఆశిస్తున్నాడు. నీ పరిస్థితి ఎట్లుందో ఒకసారి జ్ఞాపకం చేసుకో. అదంతా దేవుని ఎదుట తీసుకుని రా. ఈ దేవుని వాగ్దానం నీవు జ్ఞాపకం చేసుకో. దేవుని మీద ఆధారపడు. నీ కుటుంబ పరిస్థితిలో ఉండొచ్చు, నీవు జాబ్ చేస్తున్న పరిస్థితిలో ఉండొచ్చు, నీ పరిచర్య చేస్తున్న పరిస్థితిలో ఉండొచ్చు. ఎటు పరిస్థితిలో ఏ రీతిలో ఉన్నప్పటికీ, నీకు పొలం ఉందా, ఆస్తి అంతస్తులు ఉన్నాయా, అక్కడ సమస్యలు ఉన్నాయా, <clears throat> ఏమైనా ఉండని, చుట్టూ నీకున్న ప్రజలు ఎట్లనూ ఉండని, నీ పరిస్థితులు ఎట్లనూ ఉండని, అయితే దేవాది దేవుడు నిన్ను ఆదరించేవాడున్నాడు. నీ కొరకు ఒక మార్గం సిద్ధపరిచున్నాడు, నీకు ఒక బాధ్యత ఇచ్చున్నారు. మరి అది నీవు తీసుకొని ముందుకు సాగాలి. ఎట్లా? భయంతో కాదు, నిబ్బరం కలిగి ధైర్యంతో. ఈరోజు ఏ ఒక్క స్థితిలో, ఏ ఒక్క సందర్భాల్లో, ఏ ఒక్క మూలన నీ జీవితంలో నీవు నిబ్బరం లేక కలవరపడి, అధైర్యపడి కుంగిపోయినావు, అది జ్ఞాపకం చేసుకో. దేవుని మాట జ్ఞాపకం చేసుకో. ఆ పరిస్థితిని పైకి లేచి ముందుకు సాగు. దేవుడు గొప్ప కార్యం నీ జీవితాల్లో చేస్తారు. అటు దేవుడు సిద్ధపరిచేటట్లు మనం ప్రార్థన చేసుకుందాం.
ప్రియమైన పరలోకపు తండ్రి, మీ మాటకై స్తోత్రాలు. మనం అనేక సార్లు మా కుటుంబాల నుండి, మా యొక్క పరిస్థితి నుండి నీ ఎంతో కుంగిపోతాం, అధైర్యపడతాం, జారిపోతాం. వీటన్నిటిలో మీరు ఆదరించే మీ మాటకై స్తోత్రాలు, మీ మంచి మాటకై స్తోత్రాలు ప్రభా. యోషువా గారిని ధైర్యపరిచినారు, అంతకుముందు మోషే గారిని ధైర్యపరిచినారు, బలంగా వాడుకున్నారు. యోషువా గారిని ధైర్యపరిచి బలంగా వాడుకోవాలనుకుంటున్నారు. ఈరోజు వాక్యం వింటున్న మీ బిడ్డల్ని కూడా ధైర్యపరిచి వారిని ఆదరించి నిబ్బరం కలిగి వారు కూడా మీ కొరకు వాడబడాలి, ముందుకు సాగాలి అని ఆశిస్తున్నారు. నిరాశలో, కష్టాల్లో, బాధలో, హింసలో, అనేకమైన కన్నీటి ఒక లోయగుండా పోతున్న మీ ప్రజల్ని జ్ఞాపకం చేసుకోండి, మీ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. అనేకులు కమెంట్స్ ద్వారా ప్రార్థన విన్నపులు వేస్తున్నారు, వారిని జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రతి ఒక్క అవసరత, వారికి ఆత్మీయమైన కొరత, భౌతికమైన కొరత, ఆత్మీయమైన కొరత, ఫైనాన్షియల్ ప్రాబ్లం ప్రభు అన్నిటిని జ్ఞాపకం చేసుకోండి. మీరు బాగు చేసి సాయం చేయమని సమస్త ఘనత మహిమ మీకే చెల్లించుకుంటూ క్రీస్తు యేసు వారి పరిశుద్ధమైన పవిత్రమైన నామంలో ప్రార్థించి కృతజ్ఞతతో సమర్పించుకుంటున్నాం తండ్రి, ఆమేన్. Praise Lord, praise Lord.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపా సహితము.